పట్టణ ప్రజలకు త్రాగునీరు అందించకుండా మున్సిపల్ అధికారులు కాలయాపన చేయడంపై మాజీ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ సూచనల మేరకు పార్టీ కార్యాలయం నందు ప్రెస్ మీట్ నిర్వహించారు నాయకులు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గూడూరు పట్టణంలో గత 3 రోజుల నుంచి నీటి సరఫరా లేక గూడూరు పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే పగిలిన పైప్ లైన్లు యుద్ధ ప్రాతిపదికన బాగు చేయాల్సి ఉండగా మీనమేషాలు లెక్కేసుకుంటూ నీటి సరఫరా పునరుద్ధరించడానికి ఇంకా 2 రోజులు పడుతుందని చెప్పడం మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరికి అద్దం పడుతోంది. పట్టణ ప్రజలు మంచినీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతుంటే అధికార పార్టీ నాయకులు కూడా ఉదాసీనంగా వ్యవహరించడం శోచనీయం. వారం రోజుల నుంచి పైప్ లైన్లు పగిలిపోయి నీటి సరఫరా సరిగ్గా లేక పట్టణ ప్రజలు దాహార్తితో అల్లాడిపోతుంటే మున్సిపల్ అధికారులు చోద్యం చూడడం విచారకరం. నిధులు లేని పైప్ లైన్లు పునరుద్ధరించలేక ఇబ్బందులకు గురవుతున్నామని చర్చించుకోవడం ప్రభుత్వ వైఫల్యం తీవ్రంగా నష్టమవుతుందని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు పులిమి శ్రీనివాసరావు, బిల్లు చెంచురామయ్య, జనార్దన్ రెడ్డి, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
రూపాలను, అదేవిధంగా షాపింగ్ కాంప్లెక్స్ రెంట్ల రూపంలోను రకరకాల రూపాల్లో నిధులు వస్తుంటే ఆ నిధులన్నీ ఏమైపోతున్నాయో అర్థం కాని పరిస్థితి ఉంది. ఈరోజు ఈ నీళ్లు లేకుండా జనసామాన్యం ఏ విధంగా బతుకుతారనేది ఒక్కసారి అధికారులు ఆలోచించాలి. అధికార ప్రభుత్వం ఈ వారం రోజులుగా నిమ్మక నీరెత్తినట్లుగా ఉండడం శోచనీయం. ఇప్పుడు వారం రోజుల నుంచి నీళ్లు లేకపోతే ప్రత్యామ్నాయంగా గతంలో కండ్లేరు నీళ్లు లేకపోతే హెడ్ వాటర్ వర్క్స్ నుంచి ఏమలపాలెం నుంచి మోటార్లు రన్ చేసి కనీసం ఒక్క పూటన్నా తాగేదానికైనా నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉండేది. ఈరోజు పూర్తిగా హెడ్ వాటర్ వర్క్స్ని దాన్ని డెడ్ చేసేసారు. చెట్లు చేమలు మొలిసిపోయి ఉన్న బోర్లన్నీ డెడ్ అయిపోయి అక్కడ కత్తం చెట్లతోనూ పందులు పాముల ఆవాసాలు చేసుకొని ఉంటున్న పరిస్థితి ఉంది. ఏమలపాలెంలో ఉన్న బోర్లన్నీ తీసేసి 2 బోర్లు పెట్టి పంపింగు గంట జరిగితే దాన్ని ట్యాంకులకి అరగంటతో క్లోజ్ చేసే పరిస్థితి ఈరోజు మున్సిపాలిటీలో కొనసాగుతుంది. ఇంత నిర్లక్ష్యం మున్సిపల్ అధికారులు ఎందుకో మాకైతే అర్థం కావడం లేదు. ప్రజల కాడి నుంచి ఇంటి పన్నులు కట్టలేదు, మీరు షాపింగ్ రెంట్లు కట్టలేదు, లేదంటే మీరు ఇంకేదైనా కట్టలేదని చెప్పి కుతుకుల మీద కూర్చొని మీ సచివాలయం సిబ్బంది ద్వారా అదే వాలంటీర్లు ట్యాక్స్ కలెక్షన్ టీమ్ అంట వాళ్ళని పంపించి వాళ్ళని జనాలను బెదిరించి ట్యాక్స్ వసూలు చేసుకునే పరిస్థితి ఉన్నప్పుడు మీరు చేయాల్సిన సేవ కూడా వాటర్ సప్లై కూడా వాళ్ళ దగ్గర వాటర్ సప్లైకి నెలకి సంవత్సరానికి 900 రూపాయలు కట్టించుకున్నావు, నెలకి 75 రూపాయలు కట్టించుకుంటున్నావు. నువ్వు నీళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత మున్సిపాలిటీకి ఉందా లేదని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే ఈరోజు రెక్టిఫై చేసి అందరికి కూడా నీళ్లు అందించాల్సిన అవసరం ఉంది. తూతూ మంత్రంగా ఎక్కడో కొన్ని ట్యాంకర్లు, ఒక ట్యాంకర్ పెట్టి ఉన్న ఒక ట్యాంకర్ 2 ట్యాంకర్లతో నీళ్లు సప్లై చేస్తున్నాం అని చెప్పని చేతులు దులిపేసుకుంటే కుదరదు. ఎందుకంటే ఆ నిద్రలేసి కూలి పని పోతే బతుకు గడవని పరిస్థితి ఈరోజు సామాన్య జనాల్లో ఉంది. నువ్వు ఎప్పుడో మిట్ట మధ్యాహ్నం లేకుంటే ఉదయం 10 గంటలకు సాయంకాలం 4 గంటలకు ఒక ట్యాంకర్ పంపిస్తే అక్కడ వచ్చి నీళ్లు పట్టుకునే పరిస్థితి సామాన్య జనాల్లో లేదు. కాబట్టి వెంటనే పైప్ లైన్లు రెక్టిఫై చేసి గూడూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వాటర్ సప్లై అందించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రేపు కానీ వాటర్ సప్లై జరగకపోతే ఎల్లుండు పురపాలక సంఘ కార్యాలయాన్ని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ముట్టడిస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
చెప్పు, మాట్లాడు. నీళ్ళు తాగుతుంటే చెప్పు చంద్రబాబు.
నేను నీళ్ళు తాగుతుంటే కానీ కానీ
రాబోయే రోజుల్లో కాబోయే నాయకుడు చెప్పు.
నువ్వే చైర్మన్.
మున్సిపాలిటీ కట్ చేసుకోవచ్చు. మాట్లాడుతున్నాను.
పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారం. గత 4 నెలల నుంచి గూడూరు పట్టణంలో తాగునీరు అస్తవ్యస్తంగా ఉంది. నవంబర్ నెలలో మనకు తుఫాను వచ్చింది. తుఫానుకు ముందు 3 రోజులు వాటర్ బంద్ చేశారు. అదేమంటే పైప్ లైన్లు పగిలిపోయినా అన్నారు. తర్వాత డిసెంబర్లో మళ్ళీ 3 రోజులు వాటర్ రాలా. ప్లస్ ఇప్పుడు ఈ మార్చి నెలలో ఈ రోజుకు 6 రోజులు వాటర్ రాలా. దీనికి కారణం ఎవరు? మీరు వేసిన నాసి రకం పైపులు. ఈ పైపులు కొత్త పైపు లైన్లు వేసి, లేదంటే ఏదైనా మంచి పైపులు తెచ్చి తొందరగా నీళ్లు సప్లై చేస్తారని, ప్రజలకి మంచి నీళ్లు అందిస్తారని కోరుకుంటున్నాం.